తాతయ్య, తాతయ్య. Hello, welcome to Chandu vlogies. శ్రీకాకుళంలో మా ఇల్లు పార్ట్ 1 పెట్టాను. ఇది పార్ట్ 2 అనమాట. అంటే ఆ వీడియోలోని వైజాగ్ టు శ్రీకాకుళం జర్నీ చూపించాము. ఇందులో ఆ నెక్స్ట్ డే అనమాట. అంటే వరలక్ష్మి వ్రతం చేసాము. ఆ తర్వాత పిల్లల్ని కృష్ణాష్టమికి తయారు చేసాము. నెక్స్ట్ డే ఏమో టెంపుల్స్కి వెళ్ళాం అనమాట. సో ఈ రోజంతా ఏం చేసామనేది చూపిస్తాను. ఇది శ్రీకాకుళంలోని మా నాన్నగారు కట్టించుకున్న ఇల్లు. యాక్చువల్గా మా నాన్నమ్మ గారి ఇల్లు వేరేగా ఉంది, అందులోని కొంచెం చిన్నదనమాట. ఆమెకి ఐదుగురు అన్నదమ్ములు, సారీ ఐదుగురు పిల్లలు. మా తాతయ్య మా నాన్నగారు పుట్టిన 3 నెలలకే చనిపోయారు. తర్వాత ఆమె అందరినీ పెంచింది. సో అప్పటి నుంచి మేము ఇంకా మా నాన్నమ్మని అసలు వదలం, ఎందుకంటే ఆమె పడిన కష్టాల్ని మామూలుగా కాదు పిల్లల్ని పెంచడానికి. ఆ తర్వాత మా నాన్నగారికి ఒక 5 సంవత్సరాలు వచ్చిన తర్వాత తను వైజాగ్ షిఫ్ట్ అయిపోవడం, అక్కడ ఇంకా సెటిల్ అయిపోవడం అలా జరిగింది. మా నాన్నమ్మ మాత్రం ఇక్కడే ఉండిపోయారు, ఎందుకంటే ఇక్కడ వాళ్ళకి చిన్నప్పటి నుంచి చుట్టుపక్కల వాతావరణం అది అలవాటు అయిపోతుంది కదా. అప్పుడప్పుడు మాతో వస్తూ ఉంటారు, కానీ ఆమెకి ఎక్కువసేపు ఉండబుద్ధి అయ్యేది అక్కడ. కానీ ఇప్పుడు మరీ కదలలేని పరిస్థితి, ఆమె చాలా ముసలైపోయారు. సో ఏంటంటే ఒక ఆవిడని పెట్టాము, ఆమె అక్కడ రాలేకపోతుంది అనేసి ఒక ఆవిడని పెట్టాము. కానీ ఏదైనా మనతో ఉండేది వేరు కదా. ఒకసారి నెల రోజులకు వస్తారు ఒంట్లో బాగోలేనప్పుడు, అప్పుడల్లా అలా ఉంటా ఉంటారు మాతో. సో ఇప్పుడు ఏంటంటే పండగకి మేము వచ్చినప్పుడల్లా ఆవిడకి పండగ ఇంక పెద్ద పండగ అనమాట. ఎప్పుడు వచ్చినా సరే ఆవిడకి పండగే, ఎందుకంటే ఆమె చాలా మిస్ అయిపోతారు. ఐదుగురు కొడుకులకి ఉన్న మనవళ్ళు మనవరాళ్ళు అయితే చాలామంది నా కజిన్స్, ఎవ్వరూ ఆమెతో పాటు లేకపోవడం అనేది ఏంటంటే ఆమెకు చాలా బాధ వేస్తుంది కదా. కానీ అందరూ ఇల్లు తీసుకున్నారు, వేరే దూరం దూరంగా తీసుకున్నారు. కానీ మా నాన్నగారికి అమ్మకి దగ్గరలో ఎక్కడైనా చూడు అని అనగానే అమ్మ ఇక్కడ ఇచ్చారనమాట. ఆమె కులదైవం ఏంటంటే అసిరితల్లి అమ్మవారు. ఈరోజు ఆ టెంపుల్ కూడా చూపిస్తాను. అంతా చాలా అథెంటిక్గా చాలా ట్రెడిషనల్గా ఉంటుంది. అసలు ఈ దేవుళ్ళ అంటారా వీటిని అని అనేసి అనిపిస్తుంది మీకు, కానీ చాలా పవర్ఫుల్. అడిగిన వెంటనే ఇచ్చేస్తారనమాట. ఇది పడిశాలల వీధి, అంటే ఒకప్పుడు చాలా పెద్ద వర్గం అనమాట. ఇటువైపు అసలు మనం కన్నెత్తి కూడా చూడటానికి అవ్వదు. కానీ ఇక్కడ అరటిపళ్ళు కొన్నారంట అసిరితల్లి అమ్మగారికి పట్టుకెళ్ళడానికి. అవి పట్టుకొని వెళ్ళి మొక్కుకున్నారంట, నన్ను ఖచ్చితంగా వైజాగ్ తీసుకెళ్ళిపో అమ్మ, నేను ఇక్కడ ఉండలేకపోతున్నాను, ఇక్కడ ఊర్లో నాకు గౌరవం లేదు అన్నట్టుగా ఆయన ఏడ్చుకొని చెప్తే అంతే, కట్ చేస్తే అక్కడ ఇల్లు ఆయన చూపెట్టి వస్తున్నప్పుడల్లా పెద్ద పని అయిపోతుంది, మొత్తం అన్నీ క్లీన్ చేసుకోవాలి. వెళ్ళేటప్పుడు ఫుల్ చూడండి లగేజ్ ప్యాక్ ఎలా చేస్తాం మనం, లోపలికి ఏం వెళ్ళకుండా అలా మొత్తం కిటికీలోకి క్లాత్లు అన్నీ పెట్టేసి వెళ్ళిపోవాలి. ఎందుకంటే పల్లెటూరు కదా, మనకి స్నేక్స్ గట్రా వచ్చే ఛాన్స్ ఉంటుంది, పురుగులు కూడా చాలా వరకు వచ్చేస్తాయి లోపలికి. మనం కొంచెం ఛాన్స్ ఇచ్చామా తేనెపట్లు కూడా పట్టేస్తాయి. కాబట్టి అంటే అంటారు పల్లెటూరులోని ఎందుకు ఇంత ఎక్కువగా టైల్స్ అవి వేసి, ఎందుకు సగం వరకు టైల్స్ అంటే, మెయిన్ మెయింటెనెన్స్ తక్కువ ఉంటుంది. మనం అదే ఏ మట్టి ఎక్కువ ఉంచుకొని మొక్కలకి గట్రా ఉంచామంటే మనం అక్కడికి వెళ్ళిపోతాం. ఇక్కడికి వచ్చేటప్పటికి కన్నాలు పెట్టేయడం, ఎలకలు వచ్చేయడం కదా. ఇప్పుడు మనం అన్నీ నీట్గా ఉంచుకుంటేనే మళ్ళీ మనం వచ్చినప్పటికీ ఇల్లు అలాగే ఉంటుంది. అదే మనం మన ఏమంటే మొక్కలు అవి పెంచుదాం కదా, మా నాన్న ఎక్కువ ప్లేస్ వదిలి అన్నారు. కానీ మా నాన్నకు తెలుసు, ఎందుకంటే ఇల్లు మనం ఒక దగ్గర లేమంటే మాత్రం అది ఖచ్చితంగా పాడైపోతుందని. కాబట్టి ఇల్లుని కొంచెం ఎక్కువ డబ్బులైనా పర్వాలేదు, నేను అన్నీ మంచిగా కట్టాలి అని అనుకున్నారు. అప్పుడప్పుడు రావటానికైనా సరే గెస్ట్ హౌస్ లాగా అనిపిస్తుంది అనమాట. నిజంగా ఫ్యామిలీ అందరికీ సరిపోతుంది ఎంతమంది వచ్చినా. ఇంకా 10-12 సంవత్సరాలకు ఒకసారి అసిరితల్లం పండుగలు ఉంటాయి. అప్పుడు మినిమం ఒక 10 డేస్ ఉంటుంది పండుగలు. ఎవరెవరో వస్తారు భోజనాలకి, అంటే అందరికీ చెప్పాలన్నమాట ఊరు ఊర్లు వెళ్ళి. మొన్న కుప్పిల్లో జరిగాయి, మీకు తెలిసే ఉంటుంది, 15 సంవత్సరాలకు ఒకసారి వచ్చేవి. అందులో ఇద్దరు కూడా చనిపోయారు చేపలు. అంటే పండగలు అంటే అంత ఎక్కువ అనమాట, జనాలు అంటే ఇంక మామూలుగా ఉండరు. సో ఆ పండగలు రాబోతున్నాయి. ఈ ఇయర్ కాకపోయినా నెక్స్ట్ ఇయర్ మాత్రం ఖచ్చితంగా ఆ పండుగలు ఉంటాయి అన్నమాట. అప్పుడు ఫుల్ మజా వస్తుంది. ఎందుకంటే పెద్దనాన్న పిల్లలు అందరూ ఒకే దగ్గర ఉంటాం. మా నాన్నమ్మ ఇంటికి వెళ్ళకపోయినా అట్లీస్ట్ ఒక పావు గంట అరగంట, అయ్యో అసలు తలుచుకోవడానికి బాగా. లాస్ట్ టైం నేను ఎంత నా 8 ఇయర్స్ అప్పుడు పండుగలు జరిగాయి. అప్పుడంటే 10 రోజులు అందరూ పిల్లలందరూ ఒక దగ్గర పడుకోవడం, పెద్దోళ్ళందరూ ఒక దగ్గర పడుకోవడం, ఇంకా ముసలోళ్ళందరూ లోపలికి వెళ్ళి పడుకోవడం చాలా బాగుండేది అసలు. ఇప్పుడు మరి ఎలా ఉంటుందో తెలీదు, అందరూ వేరు వేరు అయిపోయారు. మా నాన్నమ్మ మాత్రం ఆమె వెయిట్ చేస్తున్నారు మళ్ళీ అందరూ ఒకసారి కలిస్తే ఒక దగ్గర చూసి ఇదవుదామని. ఎందుకంటే ఆవిడ అసలు కదలలేకపోతున్నారు, కానీ ఆమె ఎనర్జీ తెచ్చుకుంటున్నారు, మరి ఎక్కడి నుంచి వస్తుందో తెలీదు. కానీ ఈ ఇల్లు మాత్రం వెంటిలేషన్ సూపర్గా ఉంటుంది. అసలు మనం రాత్రి ఏసీలు ఏ పనికిరావు అనమాట. చక్కగా విండోస్ ఓపెన్ చేసుకొని మనం పడుకుంటే సూపర్ వెదర్. అసలు తెల్లవారు లెగ్గానే సన్సెట్, సన్ రైజ్ అన్నీ చాలా బాగుంటుంది. తర్వాత వర్షం పడేటప్పుడు కూడా మనకి ముందునే వర్షం పడుతుంది, మనకి చాలా వరకు అన్నిట్లో షెల్టర్ ఉంది కాబట్టి మనం వర్షాన్ని బయట కూర్చొని ఎంజాయ్ చేయొచ్చు. ఆ తర్వాత ఇంకా పిల్లలకైతే ఇంకా ఆడుకోవడానికి ఫుల్ ప్లేస్ అనమాట. మా ఆయన ఫుల్ వీడియోగ్రఫీ తీద్దాం అనుకున్నారు, ఆయనకి అంతకంటే ఎక్కువ యానిమల్స్ కనపడ్డాయి, పెద్ద పెద్ద పక్షులు అయ్యి. సో నెక్స్ట్ డే మార్నింగ్ మా చిన్నోడికి నలుగు పెడుతున్నారు. అసలు ఏ మురికి లేకపోయినా రోజు తప్పించి రోజు పెట్టేస్తారు పాపం పిల్లలకి, ఎంత నొప్పి వస్తుందో. ఇంటికి వస్తే ఇల్లు పెద్దది చిన్నది కాదు, ఏది మన చేతుల్లో లేదు, మనం ఎలా కడదాం అనుకుంటామో అదంతా దేవుడు ఎలా చేపిస్తే అలాగే నడుస్తుంది. అదైతే మాత్రం మేము బాగా బిలీవ్ చేస్తాం. మా నాన్న వచ్చేసారు, ఎందుకంటే August 15 యాక్చువల్గా మా నాన్న మీరు ముందే వచ్చేయండి మాతో పాటు అన్నాము, లేదమ్మా అస్సలు అవ్వదు అన్నారు. కానీ August 15 అని మర్చిపోయారు. August 15 అంటే ఎవరు రారనమాట వర్కర్స్, కాబట్టి ఇంకా తెల్లవారి తెల్లవారి ఇంకా బయలుదేరిపోయారనమాట. బయలుదేరిపోయి స్టార్ట్ అయిపోయి మార్నింగ్ ఒక 6కి వచ్చేసారు. కాబట్టి ఆయన రావడం మరి కొంచెం సందడిగా ఉంది, ఎందుకంటే ఆయన పిల్లలతో మామూలుగా ఆడరు.
సో అందరూ ఈ లోపు స్నానాలు అయిపోయాయి, రెడీ అయిపోయాం వరలక్ష్మి వ్రతంకి. సో వరలక్ష్మి వ్రతం ఏంటంటే యాక్చువల్గా ముందు శుక్రవారం చేయాలి, చేసింది మా అమ్మ ఇంట్లో. కానీ ఈ శుక్రవారం ఇక్కడ ఖచ్చితంగా చేయాలనుకున్నాము.
రమ్యం సర్వతీర్థ సముద్భవం పాద్యం గృహణ దేవిత్వం.
మా అన్నయ్య గారు అయితే దేవుడు భక్తి చాలా ఎక్కువ. సో ఈసారి వరలక్ష్మి వ్రతం వాడి చేతుల మీదుగా చేశారనమాట. లాస్ట్ ఇయర్ సంక్రాంతికి మా హర్షిత ప్రెగ్నెంట్, అంతకుముందు సంక్రాంతికి నేను ప్రెగ్నెంట్. కాబట్టి సంక్రాంతిలో ఇద్దరు మిస్ అయిపోయాం. కానీ ఈసారి మాత్రం సంక్రాంతి చాలా బాగా జరుగుతుంది. ఎందుకంటే ముగ్గురు పిల్లలు ఉన్నారు ఇంట్లో, వాళ్ళని చూస్తే చాలు పండగ వాతావరణం వచ్చేసినట్టే. నిజంగా బిజీ లైఫ్లో మనకి పండగలు చాలా ఇంపార్టెంట్. మన బ్రెయిన్ అంతా ముందు కొంచెం ఫ్రెష్ అవుతుంది. లేకపోతే ఎప్పుడు టెన్షన్స్, ఆ ప్రాబ్లమ్స్ ఈ ప్రాబ్లమ్స్ ఉంటూనే ఉంటాయి. కాబట్టి పండగలకు మాత్రం ఎప్పుడు మిస్ అవ్వకూడదు ఎట్టి పరిస్థితిలో కూడా. ఎందుకంటే అవి లేకపోతే మనకి ఇంకా లైఫ్లో ఫన్ ఏముంది చెప్పండి. ఇంకా మా నాన్నమ్మ పండగలప్పుడు అంటే మెయిన్ సంక్రాంతికి పెద్దల పేర్లు అందరూ చెప్తారు, ఆవిడ పిలుస్తారనమాట రమ్మని. ఆ టైంలో వింటుంటే అసలు ఇంతమంది ఇప్పుడు మనతో ఉన్నట్టే అనమాట. సంక్రాంతి అంటే ఆల్మోస్ట్ మన ఇంట్లో వాళ్ళందరూ ఉన్నట్టే, వాళ్ళందరూ బ్లెస్సింగ్స్ కూడా ఖచ్చితంగా తీసుకోవాలి అనుకుంటాము. ఒక ఫ్యామిలీలో పెద్దవాళ్ళు చాలా ఇంపార్టెంట్. అదే పేర్లు మా నాన్నగారికి చెప్పమంటే చెప్పలేరు. అసలు ముందుకు నడవడానికి వాళ్ళు ఉండాలి. ఏదైనా సరే పండగలు మన ఇంట్లో సిటీస్లో కాకుండా పల్లెటూరులో చేసుకుంటే ఆ మజా వేరు. ఎందుకంటే అందరూ ఒక్కసారిగా అన్నీ మర్చిపోతారు. మన ఇంటి దగ్గర ఉంటే ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది. మా నాన్న అయినా సరే మా ఇంట్లో ఏదైనా పండగ చేసినా ఆయన ఇంట్లో ఎక్కువ ఉండరు, ఎవరో పిలిచారనో ఏదో అనుకుని వెళ్ళిపోతారు. కాబట్టి ఇలా దూరంగా జనాలకి దూరంగా వెళ్ళి ఓన్లీ మనమే ఉన్నాం ఇంకా అనే ఒక వైబ్ ఉంటుంది చూసారు, అది మాత్రం చాలా బాగుంటుంది. దాంతో ఫ్రీడమ్, అంత ఫ్రీ మైండ్తోని మనం పండగలు చేసుకుంటే అది అసలైన పండగలు అని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు మన నాన్నగారు వచ్చారు, అదే మా నాన్న రాకపోతే అదొక మిస్సింగ్ ఫీలింగ్ ఉంటుంది కదా, అక్కడే ఆయన ఉండిపోతారు, ఆయనకి ఇక్కడ రావాలనిపిస్తుంది. కాబట్టి ఈసారి మా చిన్నోడు వచ్చాడు, అసలు ఆడి బుగ్గలు గిల్లీలు అనిపిస్తుంది. సో వరలక్ష్మి వ్రతం అయితే చాలా బాగా జరిగింది. మా అన్నయ్య గారి స్టోరీ చదివాడు. దీని తర్వాత అసిరి తల్లి, అసలైన మా నాన్న ఫేవరెట్ దేవుడు. ఆ తల్లి దగ్గరికి ఇప్పుడు అందరం బయలుదేరుతున్నాము. కుక్కలు కుక్కలుగా బయటకు వస్తున్నాము. కానీ చాలా ఎండగా ఉంది. మా పార్థు ఉన్నాడు కదా చిన్నాడు, వాడేమో మాతో పాటు వస్తానని, మా వాళ్ళ అమ్మమ్మ గారేమో వద్దమ్మా ఎండ ఉందని, మొత్తానికి ఆడ నుంచేసాము. నేను ఆయన పట్టుకొచ్చేద్దాం అనుకోని వెయిట్ చేశాను, కానీ అసలు వాళ్ళ అమ్మమ్మ గారు ఒప్పుకోలేదు. అమ్మో చాలా ఎండగా ఉంది అక్కడ వద్దమ్మా అనుకొని. సార్ లాస్ట్లో మళ్ళీ డ్రాప్ అయిపోయాడు పాపం పార్థుగాడు. మేము వచ్చేటప్పుడు పడుకుని పోయాడు. సో అందరం బయలుదేరిపోయాము అసిరితల్లి పండగకి. అది ఆల్మోస్ట్ పండగలాగే అయిపోయింది. ఆమె టెంపుల్ దగ్గర ఏంటంటే మా అమ్మ ముగ్గులు అవి వేసారనమాట, మా అమ్మగారే. అక్కడ అసలు వాళ్ళు వీళ్ళని కాదు, మీకు మనకు నచ్చినట్టు మనం వెళ్ళి చేసుకోవచ్చు. మనం ఒకసారి కడుక్కోవచ్చు, మొత్తం కిందంత గచ్చులే కడగచ్చు, సేవ అనమాట. ఇంకా మా అమ్మ అయితే పెయింట్తో ముగ్గులు ఎప్పుడు వచ్చినా సరే ఎలా తుడుచుకొని మొత్తం క్లీన్ చేసి వెళ్ళటం అవన్నీ చేస్తారు. నేనైతే చేయలేనేమో ఇవన్నీ. ఇవన్నీ మనం చేయగలమా చెప్పండి? అమ్మలు చేస్తుంటే చూడడం అంతే, వాటిని చూసి మనం అలా ఎంజాయ్ చేయడం అంతే. నేను నన్ను అడిగితే మనం అంటే అంత నిక్కచ్చిగా అంత కరెక్ట్గా కూర్చొని <clears throat> దేవుడి కోసం కేటాయించే టైం ఇంకా రాదేమో అప్పుడే. మన పిల్లలు పెద్దయి మనకు కొంచెం బాధ్యతలు ఇంకొంచెం పెరిగితే తప్ప. ఇంకా దేవుళ్ళకి వస్తే వీళ్ళే పేరెంటాళ్ళు. ఇవి చెక్కారో ఏమో నాకు హిస్టరీ ఏం తెలీదు, కానీ నా చిన్నప్పటి నుంచి నేను చూసాను అవి అంతమందే ఉన్నారు, అన్నీ ఉన్నాయి. ఒకసారి మా నాన్నగారు చీకట్లో వస్తున్నారు. వస్తుంటే అప్పుడు ఆయన చేతిలో నడుముకి డబ్బులు పట్టుకొస్తారు. అప్పట్లో క్యాష్ లేదు కదా, అప్పుడు క్యాష్ కదా ఎక్కువ కాబట్టి నడుము మీద బెల్ట్ పెట్టుకొని అందులో డబ్బులు పెట్టుకొని వస్తున్నారు. వస్తుంటే వచ్చేసారు దొంగలు, భయంకరంగా ఒక నలుగురు ఐదుగురు వచ్చేసారు ఆ బండి చుట్టూ. వచ్చేసి ఇంక మా నాన్నగారికి తీ తీ అనుకొని కర్రలు అవి పట్టుకొని రెడీగా ఉన్నారనమాట. అయితే మా నాన్నకి అర్థం అవ్వలేదు, చెమటలు ఎక్కిపోతున్నారు. ఏంటి అసలు గుండె అంతా దడదడ కొట్టేసుకుంటుందంట. అప్పుడు ఏం జరిగిందంటే ఇంకా మనసులోని అమ్మ అనుకొని తలుచుకున్నారు. అప్పుడు నిజంగా ఇది నేను నమ్మలేదు ఫస్ట్ చిన్నప్పుడు చెప్తే, కానీ అలా ఇక్కడ తన ఆయనకొక్కదానికే కాదు చాలామందికి ఆమె కాపాడుతారనమాట. ఒకసారి మనం తలుచుకుంటే ఎలా అయిందంటే ఎవరో దూరం నుంచి పట్టుకోండి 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 అని అంటున్నారంట. ఆ సౌండ్ వినబడగానే ఒక్కసారి కాదు, అంటే ఎక్కువ మంది పట్టుకుని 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 అని సౌండ్ వచ్చిందంట. వెంటనే నలుగురు ఐదుగురు కూడా పారిపోయారు. అంటే చాలామంది వస్తున్నట్టుగా అనిపించింది. మా నాన్న కూడా ఎవరు వచ్చారు రమ్మయ్య అనుకుని వెనక్కి తిరిగి చూస్తే ఎవరు లేరంట. కానీ అంటే వస్తున్నట్టే అనిపించింది, మా నాన్న చూడలేదు. కొంతసేపు పోయాక ఎంతకీ ఎవరు రావట్లేదు, వీళ్ళేమో పారిపోయారనమాట. ఇంకా మా నాన్న వెనక్కి తిరిగి చూసారు, ఇంకా పరుగో పరుగు అక్కడనే, అంటే బైక్ స్టార్ట్ చేసి ఫాస్ట్గా వెళ్ళిపోయారు.
ఆ తర్వాత మా నాన్న నిజంగానా అబ్బా అనుకొని డైరెక్ట్గా మళ్ళీ ఊరు వచ్చేసి ఆమెను పట్టుకొని నిజంగా కంట్లో నీళ్ళు, అంటే వాళ్ళు చంపైనా చంపేస్తారు కదా, మనకు తెలీదు, అంత పవర్ఫుల్ అనమాట. ఈ నిజంగా నమ్మలేం కానీ అవి నిజంగా జరుగుతాయి అలాంటివి. సో మాకు పూజలన్నీ అయిపోయాయి. అక్కడ 2 కుక్కలు కూడా ఉన్నాయి. అవి అయితే అసలు మొత్తం క్లీన్ చేసేస్తున్నాయి. ఈవెన్ కొబ్బరికాయలు తినేస్తే, అరటిపళ్ళు తినేస్తున్నాయి, అన్నీ తినేస్తున్నాయి, ఉదత్తులు కూడా తినేస్తున్నాయి. సో అవన్నీ తినేసాయి అనమాట. వాళ్ళతో బాగా ఎంజాయ్ చేసాం. అసలు ఎవరిని ఏం అనటం లేదు, కానీ మనకు భయం వేస్తుంది కదా మన మీదకి వస్తే. ఆ తర్వాత మేము కొంచెం రీల్స్ చేసాము, ఇంటికి వచ్చాము. ఇంకా పిల్లలు గబగబా రెడీ చేస్తాం అనమాట భోజనాలు అయిపోయిన తర్వాత, ఎందుకంటే మరుసటి రోజు టెంపుల్స్కి గట్రా వెళ్ళాలి కాబట్టి. వీళ్ళిద్దరు కొంచెం ఫాస్ట్గా రెడీ అయ్యాడు, కానీ ఈ చిన్నోడు రెడీ చేసినప్పటికి మాత్రం బాబోయ్ చుక్కలు చూపెట్టాడు. ఆ పంచి కట్టడానికే నానా కష్టాలు పడ్డారు వాళ్ళు, అసలు వదలడం ఉంచట్లేదు, లాగేసుకుంటున్నాడు. సో అసలు ఇలా వస్తుంది అనుకోలేదు ఫొటోస్ కూడా, ఎంతకీ రాడు వాడు రెడీ అయ్యి. కాబట్టి కనీసం ఇలాగైనా ఉంచుకున్నాడు బాబు, బట్టలు ఏమి వేయొద్దని చెప్పేసి ఇంకా అలా తయారు చేసాము కృష్ణాష్టమికి. పిల్లలు మాత్రం ఎంత ముద్దుగున్నారంటే తర్వాత వెంటనే పడుకుండిపోయారు అందరూ రెడీ అయిపోయిన తర్వాత, ఫోటోలు అయిపోయాక. ఆ తర్వాత వెదర్ చల్లబడిపోయింది. అంటే నార్మల్గా ఉంటుందిలే అనుకున్నాం, కానీ నెక్స్ట్ డే నుంచి అన్ని వర్షాలు పడతాయి అనుకోలేదు. సో ఆ తర్వాత మా నాన్న ఇంకా అప్పుడే బయలుదేరిపోయారు. వీళ్ళతో కాసేపు ఆడుకొని భోజనాలు అయిపోయాక బయలుదేరిపోయారు నైటే. ఇంటికి ఒక నైట్ 10:30కి రీచ్ అయ్యారు. ఇది పార్ట్ 2. పార్ట్ 3 టెంపుల్స్ అవి నేను చూపిస్తాను, కానీ ఇవన్నీ షేర్ చేసుకోవాలనిపించింది నాకు. ఎందుకంటే జనరల్గా మనం ఇవి చూసి ఎంజాయ్ చేయడమే తప్ప ఇవి గుర్తుండవు కూడా మనకి. సో ఇలాగా ఇలా ఒక వీడియో పెడితే అది నేను కూడా ఎప్పుడైనా చూసుకోవచ్చు కదా ఫ్యూచర్లో అని ఏదో చిన్నగా అనిపించి పెట్టాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you for watching. చూస్తున్నాను. ఓ సో.